పల్నాడు జిల్లా సత్తెనపల్లిలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో జరిగిన రాష్ట్ర Batraju welfare development corporation chairman Sarikonda Venkateswararaju ప్రమాణ స్వీకారం మహోత్సవం జరిగింది. కార్యక్రమంలో మంత్రులు గొట్టిపాటి రవికుమార్, సునీత, ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యేలు కన్నా లక్ష్మీనారాయణ, చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో రైతు కుటుంబాల నుంచి వచ్చిన వారికి సైతం ఎమ్మెల్యే సీట్లు కేటాయించారని చెప్పారు. కూటమి ప్రభుత్వానికి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలాంటివన్నారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఒకసారి కూడా విద్యుత్ బిల్లులను పెంచలేదన్నారు.
తొమ్మిది సార్లు విద్యుత్తు ప్రజల మీద భారం వేసింది. ఈ ప్రభుత్వం ఒకటిన్నర సంవత్సరంలో ఒక్క రూపాయి కూడా పెంచలే. పెంచకపోగా ట్రూఅప్ ఛార్జీలు నలభై పైసలు పైన ఉంటే మొట్టమొదటిసారిగా దేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా ట్రూ అప్ చేసింది కానీ ట్రూ డౌన్ అనేది లేదు. చంద్రబాబు గారి నాయకత్వంలో ట్రూ డౌన్ చేసి పదమూడు పైసలు తగ్గించాం. రాబోయే రోజుల్లో మరింకా మరి ఇంతగా ఎక్కువగా దాన్ని ట్రూ డౌన్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు.
అవును,
తప్పకుండా చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం కరెంటు బిల్లు ఒక రూపాయి కూడా పెంచదు. ఇంకా మిగతా కార్యక్రమాలు ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం చేయాల్సిన కార్యక్రమాలు అన్ని కూడా తూచా తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి మన వెంకటేశ్వర రాజు రాజు గారిని తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ.
వెనకాల ఎందుకు కనిపిస్తుంది?
భట్రాజులు ఈ రాజ్యం కోసం, ప్రజల కోసం కష్టపడిన భట్రాజులు నిజంగా మళ్ళీ ఈ రోజు భట్రాజుల వెల్ఫేర్ చైర్మన్ గా మరి మార్కెట్ రాజు గారు ప్రమాణ స్వీకారం చేయటం చాలా గర్వంగా ఉంది. ఖచ్చితంగా నాకు సంబంధించిన శాఖలో మా చైర్మన్ మార్కెట్ రాజు గారు ఉన్నారు. ఖచ్చితంగా డైరెక్టర్లు కూడా దగ్గరలో వేస్తాం.
కుటుంబాల నుంచి, రైతు కుటుంబాలు వచ్చిన వ్యక్తులందరూ కూడా ఇవాళ ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. అదేవిధంగా పల్నాడు జిల్లా మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల స్థానాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాల్లో మరి సామాన్యమైన కార్యకర్తలు అందరూ కూడా గమనించాలి. ఎస్టీ, ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా, ముస్లిం మైనార్టీలు కానీ, కాపు వర్గాలు కానీ అందరికి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరైతే పార్టీకి అండగా ఉంటారో, ఎవరైతే పార్టీలో కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ అవకాశం వస్తుందని తెలియజేయడానికి ఇవన్నీ కూడా తార్కాణాలు మీరు గుర్తుపెట్టుకోండి.
అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళుగా మరి రాష్ట్రాన్ని పంతొమ్మిది మాసాల్లో కూటమి ప్రభుత్వాన్ని నడుపుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే ఎలా ఉంటుందో మరి రాష్ట్ర అభివృద్ధిని పరిగెత్తిస్తూ మనం చూస్తూ ఉన్నాం. రాజధాని కానీ, పోలవరం కానీ, అలాగే అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం.
కార్పొరేషన్కి అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేస్తా ఉన్నారు వెంకటేశ్వరరాజు గారికి, ఆయనకి మా అందరి తరపున కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. AndhraPradesh లో ఉన్న పరిస్థితులు మీ అందరికీ తెలుసు. ఎంతటి ఆర్థిక భారంతో రాష్ట్రం నడుపుతా ఉన్నాము, ఆర్థిక లోటుతో ఎంత ఆర్థిక లోటుతో రాష్ట్రం నడుపుతా ఉన్నాము అని చెప్పి మీ అందరికీ కూడా తెలుసు. ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా ఏ ఒక్క వర్గానికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈరోజు.